నమస్తే, welcome to today tomorrow. నేను మీ నరేష్. ముఖ్యంగా తెలంగాణ రాజకీయాలు చూసుకుంటే Revanth Reddy మొట్టమొదటిసారి కొడంగల్కి వెళ్తున్నాడు. ముఖ్యమంత్రి అయిన తర్వాత అధికారంగా ఒక ముఖ్యమంత్రి హోదాలో ఆయన మొట్టమొదటిసారి కొడంగల్ని పర్యటించబోతున్నాడు. పర్యటించడమే కాదు, కొడంగల్లో దాదాపు నాలుగు వేల మూడు వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయబోతున్నాడు. ఇది కొడంగల్కి మహార్దశ అని చెప్పుకోవాలి. ముఖ్యంగా Revanth Reddy రెండు వేల తొమ్మిదిలో మొట్టమొదటిసారి
ఉచిత ఐవీఎఫ్ ఐయుఐ కన్సల్టేషన్, ఉచిత అల్ట్రాసౌండ్ స్కాన్.
ఫార్టీ నైన్ అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత ఆయన ముఖ్యంగా మైండ్లో కొడంగల్, నారాయణపేట, మక్తల్ ఎత్తిపోతల పథకం, అక్కడ రైతులకు సాగు అలాగే తాగునీరు అందించడానికి పథకం ఎంతో అవసరం. ఈ ఎత్తిపోతల పథకం కోసం ఆయన రెండు వేల తొమ్మిది ఎమ్మెల్యే అయిన తర్వాత అహర్నిశలు ఈ ప్రాజెక్టు కోసం ఆయన చాలాసార్లు ప్రభుత్వంతో కొట్లాడిండు, దీనికి సంబంధించి చాలా కృషి చేసిండు. ఎట్టకేలకు అక్కడ Revanth Reddy ముఖ్యమంత్రి అయిన తర్వాతే ఆయన ఈసారి మొట్టమొదటిసారి కొడంగల్కి వెళ్ళడం, వెళ్తూ వెళ్తూనే నాలుగు వేల మూడు వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయల అభివృద్ధి పనులను Revanth Reddy తీసుకెళ్తున్నాడు. అయితే ఇది కొడంగల్కి మహర్దశే. ఎలాగైతే గత ప్రభుత్వంలో కేసీఆర్ గజ్వెల్, కేటీఆర్ సిరిసిల్ల, అలాగే హరీష్ రావు సిద్దిపేట నియోజకవర్గాలు ఎలా అభివృద్ధి జరిగినాయో వాళ్ళ పీరియడ్లో ఆ నియోజకవర్గాలకు అది మహర్దశ. అలాగే ఇప్పుడు కొడంగల్కు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు కూడా ఇదొక మహర్దశగా చెప్పుకోవాలి. ఇంతకీ Revanth Reddy ఏ పనులు ప్రారంభిస్తున్నారు అనేది ఒక్కసారి చూసుకుంటే కనుక Revanth Reddy కొడంగల్కు వెళ్ళడం, అక్కడ కొడంగల్లో మెడికల్ కాలేజ్కి సంబంధించి యాభై సీట్లతో మెడికల్ కాలేజ్కి ఆయన శంకుస్థాపన చేయబోతున్నారు. అలాగే ప్రభుత్వ ఇంజనీరింగ్ కాలేజ్కి కూడా ఆయన శంకుస్థాపన చేయబోతున్నారు. దీని వ్యయం అంటే ఎత్తిపోతల పథకానికే కేవలం రెండు వేల తొమ్మిది వందల నలభై ఐదు కోట్ల రూపాయలు కేవలం నారాయణపేట, మక్తల్, కొడంగల్ ఎత్తిపోతల పథకానికే అవుతుంది. దీనికి సంబంధించి ప్రభుత్వ ఇంజనీరింగ్ కాలేజు, అలాగే కొడంగల్కి మెడికల్ కాలేజ్ యాభై సీట్లతో, అలాగే కోస్గిలో ముఖ్యంగా కోస్గిలో మహిళా డిగ్రీ కాలేజ్ కూడా ఈరోజు Revanth Reddy శంకుస్థాపన చేయబోతున్నారు. ఇక are and B అతిథి గృహం అక్కడ, అలాగే గురుకుల పాఠశాల కూడా Revanth Reddy శంకుస్థాపన చేయబోతున్నారు. దీనికి సంబంధించి హాస్టల్ భవనాలు కూడా ఉన్నాయి. హాస్టల్ భవనాలు నిర్మించడానికి, అలాగే కొత్తగా జూనియర్ కాలేజ్ భవనం కూడా శంకుస్థాపన చేస్తున్నారు. అక్కడ జూనియర్ కాలేజ్ శంకుస్థాపన, అలాగే హాస్టల్ భవనాలు విద్యార్థులకు సంబంధించి డిగ్రీ కాలేజ్ కానీ, జూనియర్ కళాశాల కానీ, మెడికల్ కాలేజ్ కానీ, ఇంజనీరింగ్ కాలేజ్కి సంబంధించినటువంటి హాస్టల్ శంకుస్థాపన కూడా Revanth Reddy చేయబోతున్నారు. దీనికి సంబంధించి Revanth Reddy అధికారులతో సుదీర్ఘంగా చర్చించారు. చర్చించిన తర్వాతే ఇలాంటి అంటే రకరకాల అభివృద్ధి పనులకు సంబంధించి Revanth Reddy అయితే ఈరోజు శంకుస్థాపన చేయబోతున్నారు. అలాగే రోడ్లు, ముఖ్యంగా రోడ్లు చూసుకుంటే సింగిల్ సింగిల్ లైన్ రోడ్లు ఉన్నాయి అక్కడ కొడంగల్. దీనికి సంబంధించి డబల్ లైన్ రోడ్లు కూడా Revanth Reddy శంకుస్థాపన చేయబోతున్నారు. ఇక తాను పుట్టినటువంటి గడ్డ మహబూబ్ నగర్ జిల్లా, వాస్తవానికి కొడంగల్ అయిన పుట్టినటువంటి గ్రామం నియోజకవర్గం కాకపోయినప్పటికీ ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గం. గతంలో పలుమార్లు Revanth Reddy చెప్పడం జరిగింది. గత ఎన్నికలకు ముందు అంటే రెండు వేల పద్దెనిమిది ఎన్నికల ప్రచారానికి ముందు ఎలాగైతే వైఎస్ రాజశేఖర్ రెడ్డికి కడప పులివెందుల్లో, ఎలాగైతే నందమూరి తారక రామారావు గారికి హిందూపురం ఎలా ఉండనో, ఎలాగైతే చంద్రబాబు గారికి కుప్పం ఉందో, నాకు కొడంగల్ కూడా అంతే అని చెప్పేసి Revanth Reddy పలుమార్లు స్పష్టం చేసిండు. ఎన్నికల ముందు ఆయనకు ఒక డౌట్ ఉండే, ఆడ ఖచ్చితంగా అంటే మహేందర్ రెడ్డి మంత్రిగా ప్రాతినిధ్యం వహిస్తుండే గత ప్రభుత్వంలో, అప్పుడు రెండు వేల పద్దెనిమిదికి ముందు వాళ్ళ తమ్ముడు పట్నం నరేందర్ రెడ్డిని తీసుకొచ్చి పెట్టినారు. ఖచ్చితంగా ఇది ఆయనకు ఓడిపోయే అవకాశం ఉందని Revanth Reddy పలుమార్లు కొడంగల్లోనే నేను ఉంటాను, కొడంగల్ నా తుది శ్వాస వరకు కొడంగలే నా నియోజకవర్గం అని Revanth Reddy పలుమార్లు చెప్పే ప్రయత్నం చేసినప్పటికీ రెండు వేల పద్దెనిమిదిలో Revanth Reddy ఓడిపోవడం జరిగింది. ఇక తర్వాత ఆయన మల్కాజ్గిరికి వచ్చి ఎంపీ అయినాడు. కాకపోతే కొడంగల్కి మళ్ళీ ఎమ్మెల్యేగా పో పోటీ చేస్తాడు ఖచ్చితంగా ఆయన నెక్స్ట్ ఎలక్షన్స్ మళ్ళీ కొడంగల్ అని చెప్పేసి ప్రచారం జరిగింది. ఆయన కొడంగల్ నుంచి పోటీ చేయడం, గెలవడం, ముఖ్యమంత్రి అవ్వడం, ఇది కొడంగల్ ప్రజలకు ఒక గూస్ బంప్స్, అంటే వాళ్ళు తలెత్తుకొని తిరిగే అంత ఇదే అన్నమాట. ఎందుకంటే ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే ముఖ్యమంత్రి అవ్వడం. సో మొత్తానికి కొడంగల్కి ఒక మహర్దశ అనే చెప్పుకోవాలి.